నమస్తే అంకుల్.
నమస్తే.
మీ పేరు?
ఏలియా.
ఏలియా. ఏలయ్యనా ఏలియానా?
ఏలియా బాషపాక ఏలియా.
అంటే ఏంది మీనింగ్ ఏంది?
ఇంటి పేరు అన్నట్టు.
ఇంటి పేరు. పానం అంతా మంచిగా ఉందా?
మంచిగానే ఉన్నది.
ఏం ఈరోజు ఏం పనులకు పోలేరా మళ్ళా?
పనులే ఇలా ఒకటి యూత్ ప్రోగ్రాం పెట్టుకొని చేసుకుంటాను మేము.
సో ఇప్పుడు మన 30 తారీఖు తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా అంకుల్, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎర్రసి గెలుతుంది.
ఎందుకు?
అన్ని పనులు చేస్తాడు.
ఏమేం పనులు చేసిండు?
కళ్యాణ లక్ష్మి, దళిత బంధు, రైతు బంధు, ఇండ్లది, పోతే నల్లాలు, ఇంటింటికి నల్ల, ప్రతి ఒక్క పని ఆయనే చేస్తాడు.
ఇంటింటి నల్లా.
ఆయన kcr ఇస్తాడు, kcr ధర్మారెడ్డికి ఇస్తాడు, dharma reddy సర్పంచ్ ఇక్కడ పని చేపిస్తాడు. అంతే. ఇక ఇక్కడ ఏమైనా లొల్లి అయింది అనుకో, సర్పంచ్ దగ్గర పోతాం. సర్పంచ్ పోయి ఎమ్మెల్యే గారు చెప్తే మాకు అన్ని పనులు అవుతున్నాయి.
అంకుల్ మరి ఇప్పుడు ఈసారి కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చేటట్టుగా అనిపిస్తుంది కదా kcrకి. సో ఈసారి మళ్ళీ చేంజ్ చేసే మార్పు కాంగ్రెస్ వస్తే ఏమైనా మార్పు వస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే లేదు మా kcr అనుకుంటారా?
ఏ రాదు, ఇంకా మొత్తం మింగుడే, మొత్తం మింగుడే ఉంటుంది ఇక.
ఎందుకని అట్లా ఎందుకు అనిపిస్తుంది? మేనిఫెస్టో ఇప్పుడు 6 మేనిఫెస్టోలు పెట్టినారు కదా, 6 పథకాలు పెట్టినారు కదా, అధికారంలోకి వచ్చిన వెంటనే అవి అమల్లోకి చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు కదా అంకుల్ మళ్ళీ.
చెయ్యడు చెయ్యడు. దేవేందర్ రెడ్డి ఒక్క దానికే 3-4 కోట్లు ఎమ్మెల్యేకి సీట్ తీసుకొని చేస్తాడు కదా, ఇంకెక్కడ ఏం గెలుతారు ఆయన? గెలవడు.
అన్నీ కొనుక్కుంటారు అంటున్నారా?
కొనుక్కుంటాడు.
సో kcr ప్రభుత్వం నుంచి మీకు ఏమేమి వచ్చినాయి అంకుల్ మళ్ళీ?
కళ్యాణ లక్ష్మి వచ్చింది.
కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఎంత వచ్చింది?
అప్పుడు 70.
70,000. అయితే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చింది కదా, ఇప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యే, సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఉంటారు కదా, వాళ్ళకేమైనా పైసలు ఇచ్చినారా మీరు?
ఏ ఇచ్చలేదు, గదేం లేదు, లేదు లేదు, రూపాయి కూడా ఇచ్చలేదు.
ఏం లేదు.
మమ్మల్ని అడగరు, మేము ఇయ్యము అంతే.
అడగరు కూడా. ఎట్లా అప్లై చేసుకున్నారు మళ్ళీ? ఎవరు చెప్పినారు ఇది అప్లై చేయాలని చెప్పి?
మనం ఎంఆర్ఓ
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయి అడగనుకున్నారు.
కనుక్కుంటే మరి ఇట్లా కళ్యాణ లక్ష్మి మాకు కావాలంటే సరే మరి అక్కడ వెళ్ళి 5 అని చెప్పిండు. చేసిండ్రు, వస్తే మమ్మల్ని తీసుకుపోయిండు, dharma reddy దగ్గర తీసుకుపోయి చెక్కులు ఇచ్చిండ్రు కదా.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మాకు మంచిగానే ఉంది, ఇదే మాకు బాగా చూస్తాను మేము అంతే. ఇక మాకు ఏదేం వద్దు ఇక.
అంటే ఇప్పుడున్న కాలంలో ఎవరు ఒక కొడుకు పెడతలేడు, ఒక మామ పెడతలేడు కదా.
గదే
సో మీరు kcrని ఎట్లా భావిస్తున్నారు మళ్ళీ కళ్యాణ లక్ష్మి వచ్చినప్పుడు?
అయినే మాకు తండ్రి అనుకున్నాం అంతే. ఒక ఆడబిడ్డ పెళ్లి చేస్తాను కాబట్టి గనే తండ్రి అనుకొని మేము అటే ఉంటాను కదా. ఇప్పుడు 10 ఏళ్ళు గెలిపి ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది కదా, ఇంకొక సంవత్సరం ఇంకొకసారి గెలిస్తే మాకు ఇంకా అన్ని పనులు అయిపోవాలని మేము చూస్తున్నాం అంతే.
అవును. అవు.
ఇక
మళ్ళీ మూడోసారి గెలిపించుకుందాం అనుకుంటున్నారా, మళ్ళీ మార్పు వేరే వాళ్ళని చూద్దాం అనుకుంటున్నారా?
కాదు, గెలిపించుకుంటాం మేము, గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారు. మళ్ళీ మీ ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లుంది dharma reddy ది?
అయినా కూడా మంచిగానే వస్తాడు,
అంకుల్, ఇప్పుడు నార్మల్గా మనం చూస్తూనే ఉంటాం, ఎవరైనా పొలిటికల్ లీడర్స్ నాయకులు ఎట్లుంటారంటే ఎలక్షన్స్ టైంలోనే కనిపిస్తారు కదా. సో ఎలక్షన్స్ టైంలోనే మీకు ఏమైనా సమస్యల గురించి వచ్చి మాట్లాడతాడా, లేకపోతే అప్పుడప్పుడు చూసుకోవడం రావడం ఏమైనా జరుగుతుందా?
Dharma Reddy ప్రతి ఒక్క మనిషి చచ్చిపోయినా వస్తాడు, వచ్చి 5,000 ఇచ్చిపోతాడు.
మంచి గుణం ఉంది.
మంచిగానే.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకుంటారు ఇక్కడ?
సర్పంచ్ చెప్పుకుంటాం.
సర్పంచ్కి చెప్తారు.
సర్పంచ్ ఎస్ఐ చెప్తాడు, కాకపోతే మనల్ని తీసుకుపోయి ఇప్పించుకొని వస్తాడు దెబ్బ తాకుంటా, అంతే.
సరే, మరి ఎవరు గట్టి పోటీ ఎవరు ఇస్తారనుకుంటున్నారు? మళ్ళీ ప్రకాష్ రెడ్డి ఇచ్చే అవకాశం ఉందా లేదా?
ఇయ్యరు ఇయ్యరు.
ఇయ్యరు. ఎవరు సాటి లేరా?
లేరు. వాళ్ళు ఇలా మొన్న నచ్చిన వాళ్ళు ఏమో 10 ఏళ్ళ కానీ చేస్తాండే, 10 ఏళ్ళ కానీ చేసిన విడిచిపెట్టి ఇలా కొత్తగా వచ్చిన పెడతారా?
మూడు.
అది కాని పని అది.
Thank you the.